నమస్తే, welcome to Clue Today News. భూ అక్రమాలకు పాల్పడుతున్న నిమ్స్ బోరో ఫామ్ ల్యాండ్స్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, భూ అక్రమాలను అరికట్టాలని, ఫామ్ ల్యాండ్స్ పై ఉన్నతాధికారులతో సమగ్ర విచారణ జరపాలని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమేల మాణిక్ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ రోజు జిల్లా కలెక్టరేట్ ఏఓ పరమేష్ గారికి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అతిమేల మాణిక్ మాట్లాడుతూ నారాయణఖేడ్ నియోజకవర్గంలోని నాగల్గిద్ద, సిర్గాపూర్, కంగ్టి మండలాల్లోని వివిధ గ్రామాల్లో నిమ్స్ బోరో ఫామ్ ల్యాండ్స్ పేరుతో పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ భూ అక్రమాలకు పాల్పడుతుందని అన్నారు. నిమ్స్ బోరో సంస్థతో పాటు ఇక అనేక సంస్థలు ఫామ్ ల్యాండ్స్ వ్యాపారం చేస్తున్నాయని అన్నారు. వందల ఎకరాల్లో ఫామ్ ల్యాండ్స్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ వందల కోట్లు గడిస్తున్నాయి. తక్కువ ధరకే రైతుల వద్ద భూములను కొనుగోలు చేసి గుంటలెక్క లక్షల రూపాయలకు అమ్ముతున్నారు. ఫామ్ ల్యాండ్స్ లో శ్రీరంగంధం, ఎర్రచందనం, టేకు చెట్లు పెంచుతున్నామని, వాటికి ఆదాయం వస్తే మీకే అని ప్రచారం చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఈ చెట్లు కనిపించే పరిస్థితుల్లో లేవు. హైదరాబాద్ దూర ప్రాంతాల నుండి మధ్యతరగతి సాఫ్ట్వేర్ ఉద్యోగులు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి 5-6 గుంట భూమిని కొనుగోలు చేస్తున్నారు. కానీ వారికి పొజిషన్ ఎక్కడుందో తెలియని పరిస్థితి. కొంత భూమి కొని వందల ఎకరాల్లో ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయని కొనుగోలుదారులకు మభ్యపెట్టేందుకు ప్రచారం నిర్వహిస్తున్నారు. నిమ్స్ బోరో ఫామ్ ల్యాండ్స్ లో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపడుతూ రోడ్లు వేస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి పెద్ద ఎత్తున గండి కొడుతున్నారు. ఇంత పెద్ద ఎత్తున భూ అక్రమాలు, అవకతవకలు జరుగుతున్నా స్థానిక రెవెన్యూ పంచాయతీ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ వాళ్లతో కుమ్మక్కవుతున్నారు. భూమి కొనుగోలు చేసిన వాళ్ళు మా భూమి పొజిషన్ ఎక్కడని అడిగితే వారిపై దౌర్జన్యాలు చేస్తున్నారు. నిమ్స్ బోరో మరియు ఇతర ఫార్మ్స్ ల్యాండ్స్ రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థల భూ అక్రమాలపై సమగ్ర విచారణ జరపాలని, ఫామ్ ల్యాండ్స్ భూముల్లో అక్రమ భవనాలు, రోడ్ల నిర్మాణాలను తొలగించాలని, ప్రభుత్వ ఆదాయాలకు గండి కొట్టిన ఫామ్ ల్యాండ్ సంస్థలపై అందుకు సహకరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, పెద్ద ఎత్తున భూ అక్రమాలకు పాల్పడుతున్న నిమ్స్ బోరో సంస్థతో పాటు ఇతర ఫామ్ ల్యాండ్ సంస్థలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ కుమార్, కేవీపీఎస్ మనూరు మండల అధ్యక్షులు దాస్, కేవీపీఎస్ కంగ్టి మండల అధ్యక్షులు జంబల్ సంతోష్, కేవీపీఎస్ నాగల్గిద్ద మండలం అధ్యక్షులు చంద్రశేఖర్, కేవీపీఎస్ నారాయణఖేడ్ మండల అధ్యక్షులు కె రాజయ్య, తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రాంతంలోని ఈరోజు నాగలిగిద్ద మండలంలో కానీ, సిరిగాపూర్ మండలం, అట్లే కంగ్టి మండలంలో కానీ అనేక గ్రామాలలో నిమ్స్ బ్యూరో ఫామ్ ల్యాండ్స్ పేరుతోని పెద్ద ఎత్తున భూదందాలు కార్యక్రమాలు చేస్తూ ఉంది. భూ అక్రమాలకు, అవకతవకలకు నిలయంగా ఈరోజు నిమ్స్ బారో ఈరోజు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని వెంటనే అరికట్టాలి అని చెప్పేసి, అట్లనే ఈరోజు నీమ్స్ బారో యాజమాన్యం మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి, బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ తరఫున ఈరోజు జిల్లా కలెక్టరేట్లోని ఏఓ గారికి, పరమేష్ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించాలి. ఈరోజు స్పందించి ఈ మొత్తం భూదందా మీద, ఈరోజు ఫార్మ్స్ ల్యాండ్ అనేటటువంటి భూదందా మీద సమగ్రమైనటువంటి విచారణ కోసం జిల్లా స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులతో ఒక కమిటీ, పంచాయతీ అధికారులు, రెవెన్యూ అధికారులతో ఒక కమిటీ వేసి విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసేటటువంటి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు అనేక ఫార్మ్స్ ల్యాండ్స్లో ఈరోజు అక్రమంగా నిర్మాణాలు చేపడుతూ ఉన్నారు, అక్రమంగా రోడ్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు లాభాలు గడిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు అక్రమాలు జరుగుతుంటే కూడా అధికారులు మాత్రం, రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఈరోజు నీమ్స్ బ్యూరో ఫామ్ ల్యాండ్స్ వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ, ఇతర ఫార్మ్స్ ల్యాండ్ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ వత్తసు పలుకుతూ వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బులకు కక్కుర్తిపడి ఈరోజు బాధితులకు, అటు రైతులకు, ఇటు ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి నష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని వెంటనే అరికట్టాలి అనేటటువంటిది కేవీపీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు కొనుగోలుదారు రైతుల దగ్గర చాలా తక్కువ డబ్బులకే ఈరోజు భూములు కొనుగోలు చేసి ఇతర ఈరోజు అమ్మడానికి మాత్రం ఎక్కడ వెంచర్లు వేయట్లేదు, ఎక్కడ ఈరోజు పెద్ద ఈరోజు నాలా పర్మిషన్లు తీసుకోవట్లేదు. కానీ ఈరోజు ఫార్మ్స్ ల్యాండ్ అనేటటువంటి పేరుతో శ్రీగంధం చెట్లు పెంచుతున్నాం, లేదంటే ఎర్రచందనం చెట్లు పెంచుతున్నాం, టేకు చెట్లు పెంచుతున్నాం. ఈ చెట్లు పెద్ద ఎత్తున మీరు ఇంత గుంట 2 గుంటలు కొంటే అందులో పెరిగేటటువంటి చెట్లని కూడా మీకే ఇస్తామని చెప్పేసేటటువంటి పద్ధతిలో ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ కూడా శ్రీగంధం చెట్లు కానీ, ఎర్రచందనం కానీ, టేకు చెట్లు కానీ వాళ్ళు చెప్పేటటువంటి ఏ చెట్లు కూడా అక్కడ లేనటువంటి పరిస్థితి ఉంది. ఇది పెద్ద మోసంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మోసం చేసి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ, ఇటు హైదరాబాద్ ప్రాంతంలో అనేక మంది మధ్యతరగతి ఉద్యోగులు కానీ ఈ రకంగా గుంట 2 గుంటలు కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొనేటప్పుడేమో తక్కువ రైతుల దగ్గర 5 లక్షలకి ఎకరో, 10 లక్షలకి ఎకరో ఈరోజు కొనుగోలు చేస్తూ ఉన్నారు. కానీ అమ్మేటప్పుడు మాత్రం గుంటకు ఈరోజు 1,00,000 నుంచి 5 లక్షల దాకా అమ్మేటటువంటి పరిస్థితి. ఈ రకంగా ఈరోజు కోట్లు గడిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వందల కోట్ల రూపాయలు ఈరోజు లాభాలు గడిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని దోపిడీని అరికట్టాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ప్రశ్నించినటువంటి వాళ్ళని, బాధితులు ఎవరైతున్నారో ఈ రకంగా మా పొజిషన్ ఎక్కడుంది, మా భూమి పొజిషన్ ఎక్కడుంది, మాకు అద్దుబందులు ఎక్కడున్నాయి అని చెప్పేసి అడిగితే ఈరోజు దౌర్జన్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళ మీద బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని అరికట్టాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నటువంటి ఎవరో నాలా పర్మిషన్ లేకుండానే ఈరోజు ఎక్కడ కూడా ఈరోజు పంచాయతీ పర్మిషన్ లేకుండానే వాళ్ళ పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపడతా ఉన్నారు. అట్లనే ఈరోజు రోడ్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటి మీద కూడా చర్యలు చేపట్టాలి. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని గండు కొడుతున్నటువంటి వాళ్ళ మీద గట్టిగా చర్యలు తీసుకోవాలి. నేమ్స్ బారో ఈరోజు సంస్థ ఏదైతుందో అది భూదందాలకు, అక్రమాలకు నిలవ పుట్టగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడైనా కోరుతాను. అధికారులు వెంటనే విచారణ చేపట్టాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఇప్పటికే బాధితులందరూ కూడా ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కట్టి పెద్ద ఎత్తున ఈరోజు బాధితులకు న్యాయం జరిగేంత వరకు కూడా వాళ్ళకి అండగా నిలబడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.